అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు గయాజ్ బాషా పార్టీకి గుడ్ బై చెప్పారు. గయాజ్ బాషా కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. జేసీ ప్రభాకర్ రెడ్డి పార్టీలోకి చేరాలని ఆహ్వానించడంతో గత నాలుగు సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న గయాజ్ బాషా టీడీపీ కండువా కప్పుకొని రాజకీయంగా చురుగ్గా పాల్గొంటానని పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా సమాజానికి సేవ చేయాలనే దృక్పథంతో ఉన్న గయాజ్ బాషా ఉన్న సేవా తత్పరతను గురించి పార్టీలోకి ఆహ్వానించారని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గయాజ్ బాషా చాలా నిజాయితీ పరులని, ముక్కుసూటిగా ఉంటారని, ప్రజల సమస్యలను గుర్తించి వారితో మమేకమై వారి సమస్యలు పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తారని జేసీ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. గయాజ్ బాషా మాట్లాడుతూ తాడిపత్రికి జేసీ ఫ్యామిలీ చేస్తున్న అభివృద్ధిని చూసి వారి నాయకత్వంలో పనిచేయాలని భావించారని, వారిలో ఉన్న నాయకత్వ లక్షణాలు తాడిపత్రి పట్టణ అభివృద్ధికి దోహదం చేస్తాయని, అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించడానికి జేసీ ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరుతున్నట్లు పేర్కొన్నారు.
శిక్షాభాయ్ ఇధర్ देखो, इधर देखो. శిక్షాభాయ్ మాకు సైడ్ ఇమ్మా, కొంచెం సైడ్. అక్క కొంచెం వెనక్కి రావాలా, పోయి కొంచెం వెనక్కి రావాలా, వెనక్కి పోండి.
నా నమస్కారాలు, అస్సలం అలైకుం. నేను పుట్టక ముందు నుంచే రాజకీయాల్లో వచ్చిన మన ప్రభాకర్ రెడ్డి అన్న గారు నా కోసం ఇక్కడికి రావడం, ఆయన పెద్దరికం, ఆయన ప్రేమ, అది మరవలేం మేము. మనకు ప్రభాకర్ రెడ్డి అన్న గారి పేరు వినగానే గుర్తుకొచ్చేది సింహగర్జన. సింహగర్జన వెనకాల మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి డిసిప్లిన్. డిసిప్లిన్ ప్రతి ఒక్కరికి ఉండాలి వాళ్ళ జీవితాల కోసం, మన ఊరి డెవలప్మెంట్ కోసం కూడా డిసిప్లిన్ అవసరము. దాంతోపాటు రెండవది ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అంటే అన్ని సామాజిక వర్గాలకు మంచి చేయాలా, మంచి జరగాల. గుడులు, గోపురాలు, దర్గాలు, మసీదులు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ పద్ధతిలో బాగా డెవలప్మెంట్ కావాలా అనే కృషి ఆయన ఆయన ఒక్కరి వల్లనే సాధ్యమవుతుంది. అది మేము కళ్ళారా చూస్తున్నాము. మూడోది వచ్చేసి ప్రొటెక్షన్. ఏ పార్టీ ఏ ఐడియాలజీతో పోతుందో మాకు తెలియదు, కానీ మన జేసీ ఫ్యామిలీ ఐడియాలజీ మాత్రం మన తాడిపత్రికి మనమంతా సామాజిక వర్గాలందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎటువంటి సంఘటనలు కూడా రాకుండా కూడా ఇంతవరకు వచ్చిందంటే ఈ సింహగర్జన ఉండడం వల్లనే అది మనకు సాధ్యమైందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలానే ఒకరోజు నాకు నమ్మకం ఉంది, ఒకరోజు అది కూడా వస్తుంది తొందరలోనే. మా ముస్లిం సోదరులంతా వాళ్ళ ముందరగానే నేను సంతోషంగా ఒక మాట చెప్ప చెప్పే రోజు వస్తుంది. గర్వంగా మన ముస్లిం సోదరుల కోసం ఆయన పడుతున్న పాటలు, ఆయన మనకు ఎలాంటి సంతోషకరమైన వార్త ఇస్తున్నారో దాన్ని బట్టి నేను మన ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆయన పాలనలో నాకు ఆయన దగ్గర రాజకీయంగా పని చేయడానికి ఒక చోటు దక్కడం నాకు అదృష్టం అని కూడా చెప్పే రోజు వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము గమనిస్తున్నాం, ప్రతిదీ గమనిస్తున్నాం. మేము పిల్లోలమే, అన్న ముందర చాలా చిన్న పిల్లోలమే. కానీ అన్న ఎప్పుడైనా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా కానీ ఆయన సింహగర్జనల్లో ఇవన్నీ మనకు తెలియడం, ఆయనను మేము అర్థం చేసుకోవడం. అదేవిధంగా సింహగర్జన మన తాడిపత్రి వరకే కాదు, మన ప్రభాకర్ రెడ్డి అన్నది ఒక్కొక్కసారి తాడిపత్రి దాటిపోతుంది. మన స్టేట్ మొత్తం, మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉన్న నాయకులు కూడా ఆ సింహగర్జనకి అలర్ట్ అయిపోయే విధంగా ఆ గర్జన ఉంటుంది. మన అస్మిత్ రెడ్డి అన్న గారిలో కూడా ఆ సింహగర్జన గర్జనలో ఒక క్లాసికల్ గర్జన ఉంది. ఈ జనరేషన్ ని బట్టి, ఈ జనరేషన్ ని ఉద్దేశించి మనం ఎట్లా ముందుకు సాగాలనే విధంగానే ఆయన ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఎక్కడ అదుపులో పెట్టాలా అనే ఆలోచనలతోనే ఆయనకు ముందర ఆయన ముందరికి సాగుతున్నారు. అది కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇక మన పవన్ అన్న విషయానికి వస్తే, ఇక ఆయన ఆయన మనస్తత్వము, ఆయన మాట ఇస్తే ప్రతి ఒక్కరూ లొంగాల్సిందే. అంత మంచి మనిషిగా, అంత మంచి మనస్తత్వంతో ఆయన దగ్గర తీసుకోవడము, ఇలాంటివన్నీ గమనించే నేను మన జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో మన జేసీ అన్న పాలనలో నేను పని చేయాలని సంతోషంతో నేను పార్టీని జాయిన్ కాబోతున్నాను. మరో విషయం ఏమంటే, ఎవరైనా సరే కొంచెం డబ్బు వచ్చినా, కొంచెం ఓట్ బ్యాంక్ ఉన్నా మేము కూడా నాయకులమే, మేము కూడా ఎదిగిపోతాము, మేము కూడా వాళ్ళని దాటిపోవాలా, వీళ్ళ వీళ్ళని దాటిపోవాలా అనే ఉద్దేశంతో ఆలోచిస్తుంటారు. అది వాళ్ళ మూర్ఖత్వము. దానివల్ల వాళ్ళు నష్టపోవడం, ప్రజలు నష్టపోవడం, దానికి తప్పితే ఏమి ఉండదు, వాళ్ళు ఏం సాధించలేరు. దానికి మనం కూడా కలిసికట్టుగా ఉండి మనకు మన తాడిపత్రికి నచ్చే నాయకులు, ఉండే నాయకులు, సేవ్ చేసుకునే నాయకుల్ని మనము కాపాడుకోవాలి. మన కార్యకర్తలుగా మన ధ్యేయం అది, మన కర్తవ్యం అది. ఇంకోటి, చాలా మందికి ఇంతకుముందు సేవ్ తాడిపత్రి అనే అర్థం అర్థం కాలేదు చాలా మందికి.
కానీ కొద్ది నెలల్లోనే ఆ పదానికి కూడా అర్థం మేము తెలుసుకోలేకపోయినామా, అంత దద్దమ్మల మేము అని వాళ్ళంతా వాళ్ళ ఆలోచన చేసుకునే విధంగా మన తాడిపత్రి డెవలప్ కాబోతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గమనించే నేను రాజకీయాలు, నాకు రాజకీయాలని ఒక రకమైన ఇది ఇది ఉన్నా కానీ ఏదో ఫ్యాక్షనిజం ఫ్యాక్షనిజం ఒకరి మీద ఒక నిందలు వేసుకోవడం, లేకపోతే ఇంకో కక్షపూరితమైన ఇది చేసుకోవడం, ఇదే రాజకీయం, నాకు ఈ రాజకీయం వద్దు అని నేను కొన్నాళ్ళు వదిలిపెట్టి నేను ఇంట్లో ఉన్నాను. కానీ మన జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారి మనస్తత్వము, ఆయన డెవలప్మెంట్, ఆయన కొంచెం గంభీరంగానే ఉంటారు, గంభీరంగానే మాట్లాడతారు, అంత ఉంది. కానీ ఆయన మనస్తత్వం నేను లోపల నుంచి కూడా గమనించినాను. నాకు అది ఆ సంతోషంతోనే ఆయన దగ్గర కావాలని ఆశతోనే నేను పార్టీని మన ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ అవుతున్నాను. అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను థ్యాంక్ఫుల్.
ఓ రెండు రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టినారు మున్నా గారు. ఆ ప్రెస్ మీట్ లో సారీ ప్రెస్ మీట్ లో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసినారు. మొత్తం వీడియో చూస్తే ఒకటి మాత్రం మాకు బాగా అర్థమైంది, పార్టీ మారడము రాజకీయ ఉనికి కోసమో కాదు, అతను అనుకున్న అతను చే ఉంచుకున్న లక్ష్యం ముస్లిం వర్గానికి ఏదో ఒక మేలు చేయాలనే లక్ష్యాన్ని సాధించాలంటే పార్టీలు మారడం కాదు, సమర్థవంతమైన నాయకుని చెంత చేరాలనేది మాత్రం నాకు అర్థమైంది. డెఫినెట్లీ పార్టీలు వస్తుంటాయి, ప్రతి ఒక్క వర్గానికి ఏవో పథకాలు పెడతారు. మనకు మన ముస్లిం సమాజ వర్గానికి అయితే ముత్తులకి డబ్బులు అది ఇది అని ఇస్తుంటారు. దాంతోనే సమాజం బాగుపడదు. ఒక సమర్థవంతమైన నాయకుడు ఆ సామాజిక వర్గానికి ఏమైతే చేయగలగలో, వనరులు ఎట్లా సద్వినియోగం చేసుకోవాలో వనరులోని జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి తెలుసు. ఆ తెలిసిన విషయం మున్నా గారు కూడా చక్కగా గ్రహించినట్లుంది. అందుకే ఇటువంటి నాయకుని చెంత చేరితే ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మన ముస్లిం కమ్యూనిటీ బాగుపడాలంటే ఇటువంటి నాయకుడు చెంత చేరాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మున్నా గారు, ఆయన నేను ఆయన విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇందాకే చెప్పారు గొడవలు కక్ష సాధింపులు ఉండకూడదని. మా ప్రభాకర్ రెడ్డి అన్న గారు కూడా అంతే, కక్ష సాధింపు అనేది కాదు, మనకు అభివృద్ధి కావాల. ఒక నాయకునికో ఆ నాయకుని కార్యకర్తలకు కక్ష సాధింపు చేసుకుంటా పోతే ఇంకా ఇదే సరిపోతుంది. వాళ్ళు మనల్ని జైల్లో పెట్టడం, మనం వాళ్ళని జైల్లో పెట్టడం గురించి మన తాడిపత్రి గురించి ఆలోచించాలనేది ఆయన ఉద్దేశం. ఆయన పట్ల ఆకర్షితుడై మన మున్నా గారు రావడం కూడా మనకంతా ఇంకా నిన్న మొన్న చూశాను నేను సోషల్ మీడియాలో వైసీపీకి బిగ్ షాక్, తెలుగుదేశానికి బలం తెలుగుదేశానికి బలం చేకూరుతాదో తెలియదు కానీ, వైసీపీకి నష్టం కలుగుతాదో తెలియదు కానీ, నాకు ముస్లిం సామాజిక వర్గానికి అయితే లాభం జరగబోతుందని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మొన్న తెలుగుదేశం పార్టీలో మా నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో చేరడం హర్షణీయం. అందుకు వారికి అందరి తరపున స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.